హాయ్ అండి. అదానీ విషయంలో వారెంట్ జారీ చేసిన అమెరికన్ గవర్నమెంట్ వా వారెంట్ జారీ చేసిన విషయంలో అతనేదో గొడవ, అతని బాధలు, అతనుండి అతను చేసిన తప్పులకి, అతను చేసిన దానికి, అతను తవ్వుకున్న గొయ్యికి, అతను గనక అతను గనక అంటే ఏంటంటే లంచాలు ఇచ్చిన విషయంలో అక్కడ చాలా చాలా రాష్ట్రాల్లో చాలా మందికి లంచాలు లంచాలు ఇచ్చాడు. అతను చేస్తున్న ఆ బిజినెస్, ఆ పర్టికులర్ బిజినెస్, కరెంటు ఒప్పందాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అయితే అది అది ఎట్లా ఉంటే ఇది ఇప్పుడు మాత్రం మనకి మీడియాల్లో మాత్రము, మనకి రాష్ట్రంలో ఉన్న రాష్ట్రాలలో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మీడియాకి మాత్రము పండగే పండగ అయిపోయింది. ఎందుకంటే పాపాల పాపాలకన్నీ భైరవుడు అంటారు కదా, పాపాలకల్లా భైరవుడు ఆ ఫలానా మనిషి అంటారు కదా. అన్నీ అంటే ప్రపంచంలో ఏం జరిగినా అదే ఒకటే, ఆయన మూలంగానే జరిగింది, ఆయన మూలంగానే జరిగింది అని అంట అంటూ ఉంటారు కదా. మంచి జరిగితే అది మేమేనండి, మా గురించేనండి, మా మా మేమేనండి, మా మూలంగానేనండి అంటారు అని అంటూ ఉంటారు మాకు చాలామంది. కాబట్టి ఇప్పుడు అదానీట అతను అతను ఒక కార్టూన్ కూడా వేశాడు, నేను వే వేసింది వేసాడు ఈనాడు పేపరు. అయితే ఆ పాప పేపర్లో ఏంటంటే ఒక డబ్బులు బస్తా మీద బస్తా మీద అట్లా పైన టాప్లో జగను తల ఉంటుందన్నమాట. అంటే జగన్ ఉన్నాడనమాట ఆ డబ్బులు బస్తా మీద. అది ఆ కా తాడు ఉంటుంది, ఆ తాడు అదాని కాలుకు చుట్టుకుంటుందన్నమాట. అంటే ఏంటంటే అదాని పాపం అతని దారిని అతను వెళ్తుంటే జగన్మోహన్ రెడ్డి అతను అతని పాపం అతను ఏదో నీతిగా నిజాయితీగా పాపం చేసుకుంటున్నట్టండి. పాపం అదాని గారు పాపం ఆయన బిజినెస్లు ఏవో చేసుకుంటున్నట్ట దేశ విదేశాల్లో అని. అయితే ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి ముడుపుల మూలంగాట అతని కాళ్ళకు చుట్టుకుందిట పాపం. నిజంగా ఎంత గొప్పగా రాశారండి అసలు. వీళ్ళకి భావుకత చాలా ఎక్కువ ఎక్కువ ఈ పేపర్లో, ముఖ్యంగా ఈనాడుకి చాలా భావుకత ఎక్కువ. ఈ భావుకతతోనే చాలామంది మనసులని దోచుకున్నదనమాట ఈ పేపరు యాభై అరవై సంవత్సరాలుగాను. అయితే దేశంలో యా ఐదు రాష్ట్రాలకు చాలా ముడుపులు ఇస్తే అవన్నీ కూడా ఎవరికి ఎవరి ముడుపు, జగన్ ఒక్కడే తగులుకున్నాడు, జగన్ ఒక్కడే అనమాట. జగన్ మూలంగానేట, జగన్కి నన్ను దానికి లేదు. నిన్న మనం మీడియాలో ఒక వీడియోలో మాట్లాడుకున్నాం, పేర్ని నాని గారు చెప్పిన విషయాన్ని బేస్ చేసుకుని ఒక ఒక వీడియో చేసుకున్నాం. ఏంటంటే మనం రాష్ట్ర ప్రభుత్వంతో కాదు, మనం ఏ రాష్ట్ర ప్రభుత్వంతో కూడా కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నాము. అది కూడా ఏంటంటే SECI, solar solar energy corporation of India. అయితే దాంతో ఒప్పందం చే ఒప్పందం చేసుకున్నాం. అది గవర్నమెంట్, అది కేంద్రం నడుపుతూ ఉంటుంది, కేంద్రాన్ని ఒక డిపార్ట్మెంట్గా నడుపుతూ ఉంటుంది. అది అంటే కేంద్రం వ్యాపారం చేస్తుంది అని అనుకు అనుకుందాం. అయితే అక్కడ చేసుకున్నాము, కేంద్రం అక్కడ అక్కడ ఎవరెవరితో కొంటున్నది కేంద్రం అనేది అది మనకి సంబంధం లేదు కదా అని. కానీ ఏంటంటే వీళ్ళు ఇప్పుడు ఇది మొదలు పెడతారు, జగన్ పదిహేడు వందల యాభై కోట్లు కోట్లుట. అసలు ఏమన్నా అర్థం పర్థం ఉందా? ఏం లేదు. ఇంతకుముందు మనం చెప్పాం కదా, మనం అనుకున్నాం కదా, కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు బాధపడ్డాడు, ఏదైనా నిందలు వేయటము అవి కడుక్కొని కడుక్కొని పుణ్యకాలం అంతా అయిపోతుంది అన్నట్టుగా ఆయన బాధపడ్డాడు కదా, అట్లా అనమాట. ఇప్పుడు ఈ పదిహేడు వందల యాభై ఒక ఫిగర్ తీసుకొస్తాడండి, లక్ష కోట్లు లక్ష కోట్లు అన్నారు కదా, అన్ని ఒక ఫిగర్ తెచ్చారు కదా. తర్వాత లక్ష్మీనారాయణ చెప్పాడు ఆయన, జేడీఏ చెప్పాడు ఆయన, లక్ష కోట్లు కాదు పాడు కాదు, ఇదిగో వందల కోట్లే, దానిలో అందులో కూడాను కొంత అవకతవకలు అంటే డబ్బులు అవి తీసుకున్నారు కాదు, ఏవో కొన్ని ఇంకొక రకంగా ఇదైంది, దా లెక్కలు తేలాలని అంతేకంటే వేరే కాదు అని అన్నాడు. అట్లాగే ఇప్పుడు ఇప్పుడు కొత్తగా పదిహేడు వందల యాభై కోట్లు నాకు కూడా చాలామంది చికాకు కల్పిస్తున్నారు, జగన్ ఎందుకు తీసుకున్నాడు డబ్బులు, మీ జగన్ ఎందుకు, మా జగన్ కాదు నాయన మీ జగనే, ఎందుకంటే మీకే చేస్తున్నాడు, మాకేమి మాకు ఒక పైసా కూడా విదిలించడు జగను, సరేనా. కానీ ఏంటంటే అతను మంచి పనులు చేసే చేసినందువల్ల మా మేము మేము మా పొరపాటు మేము చేసుకున్న పాపం ఏంటంటే అతన్ని మేము మెచ్చుకుంటున్నాం అంతే, అంతేగాని ఆయన మా జగన్ కాదు. పైగా నన్ను రెడ్డెమ్మ రెడ్డెమ్మ అన్నారు, రెడ్డెమ్మ లేదు బడ్డమ్మ లేదు, ఇంకో ఏది కాదు, నేను రెడ్డెమ్మని ఖచ్చితంగా కాదు, ఆ కులం దాన్ని కాదు. అయితేనండి ఈ అదాని అని చాలా మంచివాళ్ళు పాపం, చాలా మంచి అదాని చాలా అదాని చాలా మంచి పని చేశాడని చాలా కితాబు చేస్తారు, కితాబులు ఇస్తున్నారు ఈ పాపం ఈ మీడియా పెద్దలంటే అందరూ కూడాను. అసెంబ్లీలో కూడా ఈ ఇష్యూ నేను లేవనే జరిగింది, జగన్ చేసిన అవినీతిని తప్పకుండా విచారణ జరపాలని కూడా వాళ్ళందరూ కూడాను వాళ్ళందరూ అనుకున్నారట అసెంబ్లీలో అని ఈ ఈనాడు వార్త రాస్తుందన్నమాట. తర్వాత ఏ ఏ ఏపీ బీజేపీ కూడాను ఒక ట్విట్టర్లో ఒకటి ఇంకొకటి ఏదో కార్టూను అంటే ఏంటంటే న్యూ న్యూ నాంపల్లి కోర్టు నాంపల్లి కోర్టు నుంచి నాంపల్లి నుంచి న్యూయార్క్ అంటే ఏంటంటే వ్యంగ్యం అనమాట. నాంపల్లి కోర్టులోకి జగన్ వెళ్తూ ఉండేవాడు కదా, శుక్రవారం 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 అని కూడా పేరు పెట్టారు కదా, అంత వ్యంగ్యమే కదా మనకి. కాబట్టి ఏంటంటే ఆ సుఖ నాంపల్లి టు న్యూ న్యూయార్క్ ట మరి మన అదే బీజేపీ మరి రాష్ట్ర పెద్దలు పాపం బీజేపీ వాళ్ళు మరి మన మన వాళ్ళు రాసిన పుస్తకాలు ప్రింట్ చేసి మరి పుస్తకాలు చేసి ఊదరగొట్టి బాకాలు ఊదారు. మరి ముఖ్యమంత్రి గారి మీద ఎన్నెన్నో ఎన్నో విషయాలు ఎన్నో అవినీతి అని చెప్పి పుస్తకాలే పుస్తకాలే ప్రచురించాడు పాపం ఆయన పెద్ద ఆయన ఆ డాక్టర్ గారు. మరి మరి దాని గురించి ఏమీ మాట్లాడరు ఇప్పుడు. కానీ చంద్రబాబు గారు కూడా మరి ఏం మాట్లాడలేదు, మరి ఎందుకు మాట్లాడలేదు, అది కాదు అది తప్పు ఇది కాదని ఖండించలే ఇప్పుడు కూడాను. సరే చిన్న విషయం మనకెందుకు, మన మనకు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని అనుకున్నాడేమో ఆయన. ఏది ఏమైనప్పటికీ కూడాను అయితే పుస్తకాల దగ్గర నుంచి ఇప్పుడు రాష్ట్ర రాష్ట్ర ఒక పార్టీకి పెద్దలుగా తయారైనట్టుగాను అట్లా వాళ్ళకి వాళ్ళే ఒక కార్టూన్ వేసుకోవచ్చు కదా. అయితే ఇట్లా ప్రతి దానికి జగన్ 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 అంటాం. ఇప్పుడు రెహమానును ఆవిడ వాళ్ళ భార్య విడిపోతున్నారో లేకపోతే డివోర్స్ తీసుకున్నారో ఏదో అంటున్నారు కదా, మధ్యలో జగన్ మూలంగానే డివోర్స్ అయింది, జగనే చేశాడు అని అంటల్లా ఇంకా బెటరే, బాగానే ఉంది. ఆ మధ్య రతన్ టాటా చచ్చిపోయాడు కదండి పాప ఆయన, జగనే జగనే వెళ్ళి కత్తి పెట్టి చంపేసేసాడు, జగనే జగనే చేసిన పని మూలంగా చచ్చిపోయాడు ఆయన అని అనలా. ఇంకా ఇంకో విషయం ఆశ్చర్యకరమైంది చెప్పేసి ముగించేసేస్తాను ఈ వీడియో.
రామోజీరావు చచ్చిపోతే ఆయన మరణించినప్పుడు జగన్ మూలంగా మరణించారు, రమణ జగనే కారణం ఆయన మరణానికి అని. ఆయన ఏదో ఆయన ఆయన ఏవో ఏదో ఓల్డ్ ఏజ్ ప్రాబ్లమ్స్ మూలంగానో ఏవో చాలా చాలా విషయం చాలా ఇష్యూస్తో బాధపడుతుంటే ఒక పక్కన బాధపడి బాధపడి ఆయన వైద్యం చేసుకుంటూ మరణిస్తే జగన్ మూలంగా మరణించట. ఎందుకంటే జగన్ జగన్ కేసులు పెట్టడం మూలంగా. అందుకని ఏంటంటే ప్రతిదానికి పాపాల కల్లా భైరవుడు జగనేనండి. జగనే ఏం చేసినా జ ప్రపంచంలో ఎవరు ఎవరు పిల్లి పెద్ద మనిషి అయినా జగనే, కుక్క ఈనినా జగనే, ఆవు ఈనినా జగనే, లేదు ఎవరో ఎవడో ఇద్దరు కొట్లాడుకుని ఇద్దరు చంపుకుంటే ఒకళ్ళనొకళ్ళు చంపుకుంటే అది కూడా జగనే, అన్నీ కూడా జగనే. పాపం మరి వీళ్ళ కళ్ళు చల్లబడతాయేమో మరి మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే మనం మాత్రము మనం మాత్రం మనకి ఆ జీజే రెడ్డో జేజీ రెడ్డో వాళ్ళ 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 గొడవలు ఏదో వచ్చి వాళ్ళ అబ్బాయి వచ్చి ఆగం చేసి ప్రెస్ మీట్ పెడితే అవన్నీ కూడా మనం మనం దానికి మనం సమాధానం చెప్పం. అసలు మనం మనం మంచి వాళ్ళం, అసలు మనం చేసేవన్నీ మంచి పనులు, ఎదటి వాళ్ళు చెయ్యకపోయినా వాళ్ళు చేశారనేది బురద బుయ్యాలి. అదే రాజశేఖర్ రెడ్డి గారు అన్నట్టుగా బట్టగాల్చి మీద వేసేసేసుకుంటా వేస్తే వేస్తే ఎట్టగయ్యా అని అసెంబ్లీలో అన్నట్టు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను మనం చూడాల్సిందే తప్పదు. ఇవన్నీ కూడాను ఎందుకంటే ఇవన్నీ కూడాను మొక్కలు మొక్కలు చిన్న అంకురం అంకురంగా చిన్న చిన్న మొక్కలుగా ఏర్పడి అవి మొత్తము పెద్ద పెద్ద వృక్షాలు అయిపోయినాయి ఇప్పుడు ఈ మీడియాలు. కాబట్టి ఏంటంటే వాటికి మనం ఇప్పుడు ఏం చేయలేం, కాలమే సమాధానం చెబుతుంది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.